మీ డాడీని వీడియో తీయనీకే. ఇంత height. Friends, welcome back to my channel. Nenu na kutumbam. ఈరోజు అయితే పిల్లలకి ఫ్రైడే, సాటర్డే, సండే హాలిడేస్ వచ్చినాయి కాబట్టి పిల్లలను తీసుకొని మేమైతే గోల్కొండలో అయితే వెళ్ళినాం అనమాట. గోల్కొండ ఫోర్ట్ అది ఫుల్ వీడియో పెడుతున్నాను, చూడండి, స్కిప్ చేయకుండా, బాగుంటుంది.
ఇది శత్రువులు ఎవరైనా ఎంటర్ అవుతుంటే అర్థం కావడానికి ఇక్కడ నుంచి గేట్స్ ఉంటాయి నాన్న, విన్నావా బిట్టు? మళ్ళీ ఇక్కడ టర్న్ కావాలి, ఇట్లా ఇక్కడ గేట్స్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ అయ్యే లోపల ఇక్కడ ఒక కాల్ చేస్తారు, ఇక్కడ లేదా గుచ్చేస్తారు. సి పెద్ద పెద్ద గేట్స్ చూడు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడు నాన్న. వాత్సల్య గేట్స్ చూడు, రైట్ సైడ్లో చూడు, లెఫ్ట్ సైడ్లో.
అమ్మా,
ఇదో ఈ గేట్స్ చూడు ఇక్కడ, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్.
ఓ my God, అమ్మో చాలా
ఒక్కరు ఆగకుండా.
అమ్మా,
ఇది ఈ వాటర్ మంచినీళ్ళ వాటర్ అనమాట. ఇప్పుడు అట్లుంది కానీ ఒకప్పుడు అట్లా లేదు. బోల్ బాబు. హలో హలో,
దూరమైన చోట వాయిస్ ఇస్తూ ఉంటాను, ఎలా ఉన్న వీడియో అలానే పెడుతున్నా.
ఏ చార్మినార్ అది
గోల్కొండ అమ్మా.
పైన చూడు.
అవును, మినీ చార్మినార్. తమ్ముడు
గోల్కొండ. ఏమైనా టోపీలు తీసుకున్నారా? తీసుకున్నా మన టోపీలు? మమ్మీ ఏం మమ్మీ నువ్వు?
where is caps? Caps తీసుకోలే.
కార్లోనే ఉన్నాయి. ఇద్దరు వస్తారు.
నీకు బరువుగా ఉంటే తీసేసే.
ఏమైంది?
అయ్యా బాబు, ఎట్లా వేసుకోవాలో కూడా తెలియదు.
పెద్దగా ఉన్నాయన్నా? వాసన వదిలే వాసన.
Used to be a coastal city and a central one. After they partitioned this, they thought it was good to do the Flag hoisting ceremonies here. So on Republic and Independence Day, they put the flag hoisting.
Water bottle cap.
చూస్తున్నా, చూసినా నువ్వు మొత్తం అన్న.
ఇంకా దగ్గర వచ్చేయండి.
పొడుగుది వీడు కాను.
పర్లేదు ఉండండి.
మీరు ఇక్కడ మగపిల్లలకు బాగుంటుంది అది.
డాడీ.
ఇప్పుడే ఎక్కేస్తారా?
ఈడ దిగుదామే.
Exit also sir.
అక్కడ నిల్చొని ఆడ దిగుదాము.
ఇది ఉందా నాన్న?
ఇప్పుడే ఫ్రెష్ ఉన్నాం.
అరే మస్తు ఎక్కాలనుకుంటా ఇక్కడ. దా.
पूरे वहाँ पर लगाना. అటు పెట్టినా.
ये बच्चों का दोनों एक ही बस पूरा किले का करो, जाकर आ जाओ. रिटर्न में वो टेबल है ना सर, वहाँ पर मैडम फोटो मैडम.
రండి.
టైం అయింది. ఇవన్నీ జైల్లా?
వాళ్ళు ప్లే ప్లేస్.
ప్లే ప్లేసా అంటే?
ఇప్పుడు రాజులు రాజులు కొడుకులు ఉంటారు కదా.
డాడీ మళ్ళీ ఇవన్నీ అంటే ఏంది? మళ్ళీ నేనే కట్టించినాను ఎందుకు?
నేనే కట్టించిన.
రాము రాసుకుంటున్నాడు నాన్న అప్పుడు.
సరే.
కట్టించిన నేను.
అప్పుడు రాముడు అరే ఆగు మమ్మీ, అప్పుడు రాముడు కనపడిందంట ఇక్కడ.
ఫోటో కాదు, వీడియో కొట్టు సార్.
ఏడ కనిపించిందంటే?
ఏదైనా ఇక్కడ పెద్ద పైన కోటలో కనపడింది.
రాముడు అక్కడ కనిపించింది.
అది అక్కడ కనపడిందంట రామ. కాళ్ళు అవుతున్నాయి సమస్య. కింద.
ఆగు మమ్మీ చూపిస్తానంటే.
అక్కలు మంచిగా ఉన్నాయి, నడవరాదు.
ఇక్కడే బాగుంది అన్ని.
బాటిల్ పట్టుకో. ఇంకోటి.
ఎండిపోతుంది. డాడీ వాళ్ళు బాంబ్స్ ఇసిరేసింది.
నానా నిల్చో నాన్న అక్కడ, నానా నిల్చో నాన్న అక్కడ.
బాగానే ఉంది. బాగానే ఉంది. మన ఎందుకు వచ్చి
కిందికేంది? నీళ్ళు స్టోర్ చేసుకునే బాయిలు అంట నాన్న. ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి కానీ అప్పుడు నీళ్ళు స్టోర్ చేసుకుంటుండేనంట. దా.
అదో చెప్పలే, ఇటు నుండి వచ్చిన అటు నుండి వచ్చిన ఒకటే పైపు కట్టారు.
ఇంక పెద్ద పెద్ద మెట్ల మీద ఎట్లా దిగాలి?
నా కొడుకు మా ఆయన ఇద్దరు కలిసి కొంచెం ముందుకు వెళ్ళిర్రు, పైకి ఎక్కిరు. మేము కాలు గుంజుతున్నాయని నా కూతురు నేను కూర్చున్నాము. ఇంకా ఫోన్ చేస్తుంటే కలుస్తలేదు అస్సలు. ఒకసారి సిగ్నల్ ఉంటుంది, ఒకసారి ఉంటలేదు. ఇంకా నా కొడుకు ఫోన్ చేసుకుంటూ వెతుక్కుంటూ అలిగిండు కనపడలేదని. కోసము చాలా పోగొట్టుకున్నా నాన్న నేను. ఏం పర్వాలేదు, ఫోన్ కలుస్తలేదు, సిగ్నల్ లేదు, ఏం చేయమంటావు నన్ను?
నువ్వు నన్ను వీడియో
నిన్నేం తీస్తలే, డాడీని తీస్తా. అలసిపోయి ఈడి వరకు వచ్చి ఇట్లా కూర్చున్నాం. ఇక
Last
cool drinks ice cream ఏదో ఒకటి తేయడానికి పోయింది మా ఆయన అయితే.
మీకు ఎట్లా చూసి చెప్పండి.
చిన్న తీసుకో, చిన్న చిన్న ఫస్ట్
చిన్నది మీరు తీసుకోండి.
కొన్ని ఉంటాయి. నా బలం మొత్తం పోయింది. ఇంకా కొంచెం
రియల్ పొమెగ్రనేట్ చూడు.
ఆపిల్
లైక్ it.
పుట్ట, పాము పుట్ట.
యాపిల్ జ్యూస్ అంటే అట్లనే ఉంటుంది. ఉనికిపోతున్నాయి అక్కడ.
దీంట్లో బోల్డ్ ఉన్నాయి.
మెల్లగా.
ఇంకా బా సోర్స్ ఇది అంతే.
ప్లే గ్రౌండ్స్ అదేంది పండు అగో
ప్లే గ్రౌండ్ అదే, మిలిటరీ గ్రౌండ్స్ అవన్నీ ఉంటాయి.
Phone already.
Daddy
చాలా బ్యూటిఫుల్ ఉంది కానీ నాకు కళ్ళు తిరుగుతున్నాయి. పట్టుకో.
దీన్ని పట్టుకో ఫస్ట్. ఏం కాదులే, ఆడ నుంచి వచ్చినాం మనం. అలా అలా నువ్వు ఇంకా లోపలికి పోకు, వాడు పోకురా మీకు. హలో.
Okay okay
photo దిగుతున్నా వీడియో.
ఫోటో.
పోదాం పారి.
ఇక్కడ ప్లే గ్రౌండ్స్ మస్తున్నాయి.
ఇక్కడ రావాలి మనిషి.
No, like, face is not visible anymore. Yeah, they are like
జాగ్రత్త, బెనుకుతాయి ఇవి, జాగ్రత్త.
నిన్ను పట్టుకోవాలి
To the palace. Yeah.
Hello
आम चढ़ो के आम दिन आम चढ़ो.
હવે નીચે ઉતરશું. హలో. రిటర్న్ వచ్చేటప్పుడు మనకు ఫ్రేమ్ ఇస్తున్నారు కదా.
ఇంకా వాటర్.
ఏ చోట నువ్వున్నా వద్దు, ఎండకెందుకు? ఎండాకాలంలో కుండలోని నీళ్ళు తాగితే ఎంత బాగుంటుంది కదా. ఒకసారి అయితే కుండలో నీళ్ళు అలవాటు అయినాయి అంటే వేరే నీళ్ళు తాగాలనిపించదు అస్సలు, అంత టేస్ట్ ఉంటాయి కదా. ఇంక ఇక్కడ కుండ తీసుకోవడానికి వెళ్ళిర్రు నా కూతురు మా ఆయన ఇద్దరు కలిసి. అవును, అదే చెప్దాం అనుకున్నాను.
మమ్మీ పగలగొట్టదు కదా.
పగలగొట్టి తీసు. ఇంకా బాగా అలసిపోయి మా స్టోర్కి వెళ్ళేసి అక్కడనే బిర్యానీ బయట నుండి తెచ్చుకొని తినేసి, తిన్న తర్వాత ఇక మా ఆయన మమ్మల్ని డ్రాప్ చేసి మళ్ళీ స్టోర్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము తర్వాత ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇది వ్లాగ్ అయితే.